ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం పట్టణంలో సారధి, సత్యనారాయణపురం కాలనీ తెలగ వీధిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని రాజాం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ నిర్వహించారు. అనంతరం వార్డులో పర్యటించి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై ప్రజల మొబైల్ ఫోన్లలో క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేయించి, స్కాన్ చేపించి కూటమి ప్రభుత్వ మోసాలను వివరించారు. హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పద్నాలుగు నెలలవుతున్నా హామీలను అమలు చేయకపోవడాన్ని వివరించారు. ప్రజలకు కరపత్రాలు పంచుతూ చంద్రబాబు పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలను ఎలా మోసం చేస్తుందో ఒక్కొక్కటిగా ఇంటింటికి వెళ్లి వివరించారు. ప్రజా సంక్షేమం ఒక్క జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యపడుతుందని, ఆయన పాలనలో ప్రజలకు నేరుగా సంక్షేమ పథకాలు ఎలా అందించేవారో ఒక్కసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాజాం టౌన్ కన్వీనర్ పాలవలస శ్రీనివాసరావు, డాక్టర్ బి నరేంద్ర మరియు పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కానీ మోసం మాత్రం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇచ్చారో చూసారా మీ అందరికీ?
జగన్మోహన్ రెడ్డి అన్ని ఇచ్చాడు, ప్రతిదీ మీ ఇంటికి ఇచ్చేవాడు
ఇక
ఇదిగోండి, ఈ
ఆయన.
ఇవన్నీ ఇచ్చారు, ఇచ్చారు.
పథకాలన్నీ టైం టు టైం బటన్ నొక్కి మరీ మీ అందరికీ ఇచ్చారు. అది తేడా ఈ రెండిట్లకిను, కూటమికిను జగన్మోహన్ రెడ్డి గారికి అదే తేడా. అది మీరు తెలుసుకోవాలి, అందరికీ తెలియచెప్పాలి.
కరెంటు బిల్లు ఎంత పెరిగిందో మీకు తెలుసు.
ఓకేనమ్మా?
అది
నలుగురు ఉంటారు. ఏ వయసులు ఎంత ఉంటాయమ్మా?
వయసులో ఇరవై ఒకటి, ఇరవై మూడు.
ఇరవై ఒకటి, ఇరవై మూడు. వాళ్ళకి చదువులు అయిపోయాయా?
చదువులు అయిపోయాయి.
ఉద్యోగాలు ఇప్పుడు ఏం చేయట్లేదా?
తాగారా?
ఏం లేవండి.
మరి నిరుద్యోగ భృతి గురించి ప్రతి మనిషికి మూడు వేల రూపాయలు నెలకిస్తామని అన్నారు.
మ్యారేజ్
మరి ఇద్దరు పిల్లలకి వస్తున్నాయమ్మా? ఏం లేదు, ఏం రావట్లేదు, రేషన్ కూడా సరిగ్గా రావట్లేదు.
లేదండి బాబు. ఏవి అన్నీ పెట్టారు కానీ ఏవి రావట్లేదు. రేషన్ కూడా సరిగ్గా రావట్లేదు. తిరగవలసి వస్తుంది బాబు.
ఓకేనమ్మా.
మీకు మోసం జరిగింది కదా,
ఇంతకుముందు
ఆ, జరిగింది బాగా.
అది అది మరి మోసం జరిగింది అన్నారు.
దీపం దీపం పథకం కింద మీకు గ్యాస్ బండ్లు కానీ ఏం రాలేదు, ఏం రాలేదు.
ఏవీ రాలేదు బాబు. ఏవీ రాలేదు బాబు.
ఉచితంగా బస్సు లేడీస్ అందరికి బస్సు అన్నారు, అది కానీ ఏం రాలేదు.
ఏవీ రాలేదు బాబు.
సో ఈ లెక్కన ఏం జరిగింది మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ సూపర్ సిక్స్ హామీల వలన మోసం జరిగిందంటారా లేదంటారా?
ఏవీ రాలేదు. ఆ, మోసం జరిగింది బాబు.
మోసం జరిగింది. ఆ మోసాన్నే ప్రజల దగ్గర తీసుకెళ్ళమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
మీరు కూడా తెలియపరచమన్నారు, మోసం
ఉమ్, అలాగే.
అందుకని మేము వచ్చామమ్మా.
జరిగింది మీరు ప్రతి వాళ్ళకి కూడా.
ఉమ్,
మీరు కూడా మిగిలిన వాళ్ళకి కూడా ఇదిగోండి ఇది చూపిస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఇంటికి ఇది ఇస్తున్నాము,
ఉమ్, అలాగే.
జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఇవన్నీ మనకు వచ్చేవి.
దీన్ని బట్టి మీకు తెలుస్తుంది.
ఇప్పుడు అతను అతను ఇవన్నీ వచ్చి కాళ్ళ దగ్గరకు వచ్చి ఇప్పుడు ఏమీ లేదు.
ఉమ్, ఇవన్నీ వచ్చేసారు. ఇవన్నీ కాలుకాడికి వచ్చాయి బాబు ఇవన్నీ.
అదేనమ్మా, ఇప్పుడు ఏమీ లేవు, ఇంకేం రావట్లేదు.
ఇప్పుడు ఒక పెన్షన్ తప్ప ఏటి రావట్లేదు, రేట్ రావట్లేదు బాబు.
అదేనమ్మా.
అది మీరు తెలియపరచడానికి మీరు ఇంటింటికి తిరుగుతాం
సూపర్ సిక్స్ హామీలు అని చెప్పారు కదా, ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన, నాన్నగారు.
నాన్నగారా? ఇప్పుడు ఇద్దరు పిల్లలకి అమ్మఒడి వస్తుందా? అమ్మఒడి అంటే ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి పెట్టారు.
తల్లికి వందనం.
తల్లికి వందనం వచ్చిందా? రెండు సంవత్సరాలు వచ్చాయా?
రెండు సంవత్సరాలు కాదు సార్, ఒక్కటే వచ్చింది.
మరి ఒక ఒక సంవత్సరం మరి ఒక సంవత్సరం మరి మీకు బాకీయే కదా.
ఒక్క సంవత్సరం ఒక సంవత్సరం లాస్ అయిపోయింది.
రెండోది మరి మీకు ఉద్యోగం ఏమైనా ఉందా?
ఫార్టీ ఫైవ్ నా ఉద్యోగం ఏం లేదు సార్.
మూడు వేలు
నిరుద్యోగమే. మరి మీకు మూడు వేల రూపాయలు నెల నెల రావాలి, అది వచ్చిందా?
ఏం లేదు సార్, లేదు సార్.
ఏం రాలేదు. ఇంట్లో దీపం పథకం కింద ఆరు సిలిండర్లు వచ్చాయా?
ఒక్క సిలిండర్ వచ్చింది.
అని చెప్తారా?
ఒక్క సిలిండర్ వచ్చింది. మరి మిగిలిన ఐదు అడగండి ఒకసారి, వాళ్ళు వస్తే మిగిలిన ఐదు మావేవి అని అడగండి.
ఉచిత బస్సు
ఉచితంగా మీరు బస్సు ఏమన్నా తిరుగుతున్నారా? టికెట్లకి డబ్బులు అడుగుతున్నారా?
టికెట్స్ తీసుకుంటున్నాం సార్.
టికెట్లే తీసుకున్నారా?
మేము మొన్న శ్రీకాకుళం వెళ్ళాము.
మరి ఉచిత బస్సు లేదు అని చెప్తున్నారు. మళ్ళీ యాభై సంవత్సరాలు దాటితే వాళ్ళకి పెన్షన్ అని అంటున్నారు, అది కూడా ఇవ్వట్లేదు. మరి ఏది ఇవ్వకుండా ఒకటి మాత్రం చేశారు,
తర్వాత ఫార్టీ ఫైవ్ వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్, అది రాలేదు.
అది రాలేదు. Very good.
Current bill పెరిగాయి.
సో దీన్ని బట్టి అవునమ్మా ఉన్నారు,
ఎయిటీన్ ప్లస్ నుంచి ఫార్టీ ఫైవ్ అందులో ఎలిజిబుల్ నేను.
పద్దెనిమిది నుండి పదిహేను వందలు అమ్మా, ఫార్టీ ఫైవ్ కాదు.
కానీ అది అది కూడా రాలేదు. ఏం చేశారు ఇంతకీ? మోసం చేశారు.
ఏమీ లేదు సార్, పెద్ద కన్నా.
అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఐదు సంవత్సరాల్లో టైం టు టైం వచ్చేది. ఏదో ఎప్పుడైనా మాట తప్పారా?
లేదు.
లేదు కదా. ఇప్పుడు సూపర్ సిక్స్ అని చెప్పారు. ఇంట్లో ఉద్యోగం లేకపోతే వాళ్ళకి మూడు వేలు ఇస్తాం అంటున్నారు. మీ ఇళ్ళల్లో ఎవరికైనా మూడు వేలు ఇస్తున్నారా నెల నెల ఉద్యోగం లేకపోతే? మళ్ళీ పిల్లలు ఉంటే వాళ్ళకి అంతకుముందు అమ్మ ఒడి, ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి అన్నారు కదా, అదేమైనా ఇస్తున్నారా?
అందరికి వచ్చింది అలాగే.
ఫ్రీ బస్సు లేదు.
మా మేసం ఏంటండి ఆ ఫ్రీ బస్సు?
ఫ్రీ బస్సు
గ్యాస్ ఎలా
ఆ బస్సు మా మేసలు
గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తున్నారా?
ఏ ఫ్రీగా వచ్చారండి?
మా మాటకి వేస్తాము.
నాలుగు బండ్లు అన్నాడు డాడీ. మేము డబ్బులు కడితే ఆ డబ్బులు మాకు వేస్తాను. ఏ సౌడలేదో తెలీదు.
మేము ఇంక వెయ్యలేదు, అవి వేయలేదు,
అది
వేయలేదు వేయలేదు.
వేయలేదు.
ఏం చేశారు ఇంతకీ? ఈ ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడు?
మోసం చేసి
ఏటి చెయ్యలేదు.
మోసం చేసింది కదా.
మోసం మోసం మోసం.
ఆ అది అది జగన్మోహన్ రెడ్డి గారు మాకు
ఆ
బాగా రికార్డ్ చేయి.
చెప్పమన్నారు, మీకే ఆల్రెడీ తెలుసు.
ఆయన ఉన్నప్పుడు మాకు ఇబ్బంది ఉండేది కాదు.
ఆ
వచ్చేసింది.
అనుకున్న డేట్కి పద్దెనిమిది వేలు వేస్తారు. మరి అంత రైతు భరోసా వచ్చింది. ఇప్పుడు ఏది రాలేదు.
అది.
మరి ఎలా గెలిచినాడో మరి.